హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం అందరు ఎంతో ఇష్టంగా, చాలా సంతోషంగా, ఆనందంగా జరుపుకుంటారు. ఎందుకంటే వరాలు తల్లి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనందరికీ కావాలి. ఆ తల్లి అనుగ్రహం ఉంటేనే మనము సుఖశాంతులతో ఆనందంగా గడుపుతాం. అలాంటి వరలక్ష్మి వ్రతం జరుపుకునే వాళ్ళందరూ కూడా చాలామందికి ఉన్న డౌట్స్ అండి. అలాగే కొంతమంది మన సబ్స్క్రైబర్స్ నన్ను కామెంట్ రూపంలో అడిగారు, అసలు శనగలు ఎలాంటి వాయనంలో ఇవ్వాలి, కలశంలో బియ్యం పోయాలా, నీళ్ళు పోయాలా, కొబ్బరికాయ ఒలిచింది పెట్టాలా, ఒలవంది పెట్టాలా, ఇలాంటివన్నీ మన సబ్స్క్రైబర్లు కొంతమంది నన్ను డౌట్స్ అనేది అడిగారండి. వాళ్ళందరి డౌట్స్ అనేది ఇక్కడ నేను చాలా క్లియర్గా తెలియజేస్తాను. చిన్న వీడియోలో స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే వీడియో అనేది షేర్ చేయండి. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం మనకు త్వరలో వస్తుంది. ఒక త్రీ ఫోర్ డేస్ అంటే నాలుగు ఐదు రోజుల్లో వరలక్ష్మి వ్రతం ఉందండి. ప్రతి ఒక్కరికి కూడా ఇది ఉపయోగపడుతుంది. కాబట్టి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయగలరు. ముఖ్యంగా మొదటిగా మనము ఇక్కడ శనగలు చూద్దాం. చాలామందికి వస్తున్న పెద్ద డౌట్ అండి. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా శనగలు, తెల్ల శనగలు అంటే కాబూలీ శనగలు, ఇవి మనకు మార్కెట్లో దొరుకుతున్నాయి. అలాగే ఎర్ర శనగలు, కొమ్ము శనగలు అంటారు. మన పూజలో మనం వాడుకోవాల్సింది ఈ కొమ్ము శనగలు అన్నమాట. కొమ్ములాగా ఉంటాయి, అలాంటివి వాడుకోవాలి. ఎర్ర శనగలు, నాటు శనగలు. ఇవి తెల్ల హైబ్రిడ్ అన్నమాట. ఇవి వీటిని మనము డాలర్లు అంటారు. అలాగే ఈ తెల్ల శనగల్ని మనము పూజలో వాడకూడదు. నాటు శనగలు మాత్రమే మనము తెచ్చి పూజలో పెట్టి తాంబూలంలో ఇవ్వాలి. వరలక్ష్మి వ్రతంలో మనకు ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క శనగలే. తాంబూలంలో ఖచ్చితంగా కూడా శనగలతో కూడిన తాంబూలం ఇవ్వాలి. కాబట్టి ఎర్ర శనగలు మాత్రమే తెచ్చుకోండి షాప్కి వెళ్ళి. తెల్లయి చాలామంది పెడుతున్నారు, ఇది చాలామంది అడిగిన డౌట్ అన్నమాట. ఇంకోటి ఏంటంటే కొబ్బరికాయ. చాలామంది అలంకరణల కోసమని రకరకాలుగా చేస్తూ ఉంటారు అమ్మవారిని. అలంకరణ రకరకాలుగా అలంకరించి కూడా సాక్షాత్ అమ్మవారు అక్కడే ఉండే విధంగా అలంకరిస్తారు. అలాంటి వాళ్ళందరూ కూడా కొబ్బరికాయని ఏంటంటే ఒలిచి పెడతారు. ఎందుకంటే కరెక్ట్గా అక్కడ సెట్ అవ్వడానికి ఫేస్ ఇవన్నీ అని చెప్పేసి కొబ్బరికాయను ఒలిచి పెడతారు. కానీ కొబ్బరికాయ వలవకూడదు. ఇక్కడ నేను చూపించాను కదా, ఇలా వలవకూడదు. కొబ్బరికాయ అనేది పూర్తిగా పీచు ఉండాల, కప్పి ఉండాలన్నమాట కొబ్బరికాయ. ఇప్పుడు మార్వాడీస్ కానీ షాపులలో చూసారా, కొబ్బరికాయ కలుషం అంటేనే వలవకుండా పెట్టాలన్నమాట, నిండుగా ఉన్నటువంటిది. ఇలా ఒలిచింది మాత్రం అసలు పెట్టకూడదు, ఒలిచింది అసలు పెట్టకూడదండి. మనము కలశానికైతే మాత్రము వలవకుండా ఉండేటువంటి కొబ్బరికాయను తెచ్చి పెట్టుకోవాలా. ఆ తర్వాత ఇంకొక డౌట్ ఏంటంటే కలశంలో వాటర్ పోయాలా లేదంటే బియ్యం పోయాలా అని డౌట్ వస్తుంది.
ఇది ఎవరిష్టం వాళ్ళదండి. నీళ్లు పోయొచ్చు, అలాగే బియ్యం పోయవచ్చు. బియ్యం అయితే మళ్ళీ మనము పొంగల్ చేసి పది మందికి పెట్టచ్చు, లేదంటే మనమే ఇంట్లో తినచ్చు. వాటర్ అనేది మొక్కలకి వేసుకోవచ్చు. ఈ డౌట్స్ అనేది ప్రతి ఒక్కరికి ఉన్నాయన్నమాట. అలాగే తాంబూలం ఎంతమందికి ఇవ్వాలి, ఇది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తానండి. వీడియో అందరికీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇదండి వరలక్ష్మీ వ్రతం రోజు మనం ముఖ్యంగా ఈ ఐదు విషయాలు అనేది గుర్తుపెట్టుకోవాలండి. ఎరుపు రంగు శనగలు, కలశంలో వాటరు, అలాగే కొబ్బరికాయ, ఆ తర్వాత ముత్తైదులకు తాంబూలం, ఇవన్నీ మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయమే. కాబట్టి వీడియో ప్రతి ఒక్కరికి ఇది యూజ్ అవుతుందండి. అలాగే కలశం స్థాపన ఎలా చేయాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తానండి. ఆల్రెడీ మన వీడియోలో తాంబూలం గురించి కూడా పోస్ట్ చేశాను, చూడకపోతే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇదండి ఈ వీడియో. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే యూజ్ అవుతుందనుకుంటే మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.